ఒక ప్రొడ్యూసరు కన్నడలో అందరికీ వాళ్ళ ఇంటి నుంచి ఫుడ్ తీసుకో వచ్చేవాళ్ళు ఆ హీరోయిన్ కోసం.
హ్మ్. అబ్బో! ఆ!
హీరోయిన్ కోసము తీసు తీసుకుని నీకోసం ఆ బాక్స్ పెట్టాను, నువ్వు తినాలి అలే అలాగే ఇలాగే. అది ప్రొడక్షన్ ఫుడ్ ఇస్తారు కదా, దాన్ని పక్కతలో పెట్టేశారు, దానిలో స్వీట్ ఇచ్చేసారు. అది అందరికీ పెట్టారు కాబట్టి నేను దాంట్లో ఒక స్పూన్ తీసుకున్నా, నాకు తెలీదు, నా ప్లేట్లో ఒక స్పూన్ తీసుకున్నా. ఇక ఏయ్ దరిద్ర వాళ్ళ, అదే అంటే కన్నడలో దరిద్ర, అది హీరోయిన్ తీసుకోవచ్చు, నువ్వు ఎందుకు తిన్నావు, నువ్వు ఎందుకు తీసుకున్నావు, సెన్స్ లేదా నీకు, బుద్ధి లేదా నీకు అని చాలా కన్నడలో చాలా దరిద్రంగా మాట్లాడింది.
హ్మ్. అబ్బో!
జస్ట్ ఒక స్పూన్ పాయసం తీసుకున్నదంటే ఏయ్ సపరేట్గా పెట్టేయి, నీకు బుద్ధి లేదా అని, ప్రొడక్షన్ వాళ్ళకి బుద్ధి లేదా, ఎవరెవరో వచ్చి దాంట్లో హ్యాండ్ పెడతారు, ఎందుకు అక్కడ పెట్టావు నువ్వు, హీరోయిన్ తీసుకోవాల్సింది, అది సీరియల్ హీరోయిన్కి వాళ్ళు ఇచ్చి ఇస్తున్న ఇది.
హ్మ్. హ్మ్.
అక్కడ అలాంటి చాలా ఫేస్ చేస్తాను నేను.
ఆ!
అంటే డైరెక్టర్ కూడా మనమేమైనా చిన్న తప్పు చేస్తే ఎథూ దరిద్ర ఏంటి అలా దరిద్రంగా చాలా వర్స్ట్గా మాట్లాడే మాట్లాడుతూ మాట్లాడతారు.
వరస్ట్‌గా మాట్లాడతారు. తిడతారా? ఆ!
హీరోయిన్ షార్ట్లో సీరియస్ షార్ట్లో నవ్వుకున్నది, అది ఏనో ఇలా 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 అయ్యో నాకు రాలేదండి ఉండండి నేను చేస్తానని తర్వాత డైలాగ్ చెప్పబోదు నవ్వడం అలా ఇలా చేస్తే, చేయమా చిన్ను ఎందుకురా లేట్ చేస్తున్నావు ఇలా మనం అలా ఏనారా జస్ట్ తెలియకుండా కూడా మనం తప్పు చేస్తే దానికి చాలా తిట్టేవాడు.
<chuckles> <chuckles> ఆ!
అలాంటి పార్షాలిటీస్ చాలా చూశాను నేను, చాలా చూశాను. ఈవెన్ పేమెంట్ విషయంలో మనము పిలిచిన విధానం కూడా చాలా దరిద్రంగా ఉండేది. షార్ట్ రెడీ అని హీరోయిన్ పిలిచిన విధానమే వేరే.
హ్మ్.
ఓకే మేడం వస్తారా షార్ట్ రెడీ, మనకే ఏ రా రెడీ, ఇలా ఇలాంటి చాలా స్ట్రగుల్ చూశాను నేను.
హ్మ్.
ఒక్కొక్క టైం ఎందుకురా ఈ ఇండస్ట్రీకి వచ్చాను నేను, అంత journalism and mass communication double degree అని మంచి మెరిట్ తీసుకుని ఈ ఫీల్డ్కి ఎందుకు రావచ్చని నేను చాలా సరే అనుకున్నా. డిప్రెషన్ని కూడా వెళ్ళిపోయాను, ఈ ఫీల్డ్ ఉండకూడదుపా, ఇది చాలా అంటే చాలా చాలా తొందరగా డిప్రెషన్కి పంపించిన ఫీల్డ్ అంటే ఇదే అనుకుంటాను.
హ్మ్. హ్మ్.
సో ఈ ఫీల్డ్లో ఎందుకున్నాను నేను ఎందుకున్నాను నేను చాలా అనుకున్నాను నేను.
హ్మ్.
బట్ ఏనో ఎక్కడేరో ఒక గ్యాప్ వచ్చింది అనుకుంటాను, మళ్ళీ ఏలో ఎలాగైనా వస్తుంది. సో ఇంతవరకు ఆ స్ట్రగుల్ నుంచి ఇంతవరకు వచ్చానని కొంచెం హ్యాపీనెస్ ఉంది.
ఇక్కడైతే మంచి రెస్పెక్ట్ ఇచ్చి మంచిగా మాట్లాడతారు.
ఇంతవరకు తెలుగు ఇండస్ట్రీలో నాకు అలాంటి ఏం కనపడలేదు.
మేడం అంటారు.
నేను తెలుగులో శ్రీమంతుడు చేశాను, that is like a negative lead only, but the production people are treating me very well.
హ్మ్. హ్మ్.
They చాలా బాగా చూసుకున్నారు, రెస్పెక్ట్ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ చాలా బాగా చూసుకున్నారు, మాకు ఏం ఇబ్బంది పెట్టలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈటీవీలో నేను చేశాను కదా.
హ్మ్.
తర్వాత ఇక్కడ నీ సెకండ్ హీరోయిన్, నువ్వు ఫస్ట్ హీరోయిన్ అలా ఏం కమ్యూనికేట్ చేయలేదు, అందరినీ ఈక్వల్గా ప్రిఫరెన్స్ ఇస్తారు.
హ్మ్. అందరూ ఈక్వల్. ఆల్ ఈక్వల్. ఈ బేసిక్‌గా ఈ కన్నడ, తెలు కన్నడ దగ్గర ఉన్నవాళ్ళు వేరే లాంగ్వేజ్ ఇష్యూస్ ఏవేవో నడుస్తా ఉంటుంటాయి కదా!
అంటే
అంటే లైక్ అక్కడ ఏవో లాంగ్వేజ్ ఇష్యూస్ నడుస్తుంటూ ఉంటాయండి అంటుంటారు. లైక్ అక్కడ ఓన్లీ కన్నడ మాట్లాడాలంటారు. లైక్ ఇప్పుడు మీరు తెలుగులో ఇక్కడ య హోస్టింగ్ చేస్తున్నారు కదా! ఇప్పుడు ఇక్కడ అక్కడ ఇక్కడ చేస్తున్నారు కదా! మిమ్మల్ని అక్కడ ఎలా చూస్తారు నార్మల్‌గా ఓకే.
నేను కన్నడ ఇండస్ట్రీలో ఎవరితో టచ్ చేయలేదు.
ఆ!
కన్నడ ఏమవుతుంది, ఏం షో వస్తుంది తప్ప తెలుసు అంతే తప్ప ఏం కన్నడ ఇండస్ట్రీలో ఏమో టచ్ చేయలేదు నాకు, ఏమో టచ్ లేదు.
హ్మ్. మీకసలు కన్నడ అసలు టచ్ లేదు. మీ మీ తెలుగులోనే మంచిగా డెవలప్ అవ్వాలని మీకు మంచి కోరిక ఉన్నట్టుంది. తెలుగులోనే సక్సెస్ అవ్వాలి.
ఏమో జనాలు ఒప్పుకుంటే, జనాలు ఆశీర్వదించితే తెలుగులే కంటిన్యూ అవ్వాలి అనుకుంటున్నా.
తెలుగులోనే. హ్మ్. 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 మీ కామెంట్స్ మీ కామెంట్స్ మీకు ఏమేమి వస్తుంటాయి నార్మల్‌గా?
అంటే
పాజిటివ్, నెగెటివ్ ఏం చూసారు మీరు రెండు?
నెగిటివ్ నాకు చాలా రాలేదండి.